హలో ఎవ్రీవన్, సో అందరూ అనుకుంటుండొచ్చు ఏంటి మళ్ళీ గుమ్మడికాయతో వచ్చేసింది అని. యాక్చువల్లీ గుమ్మడికాయ ఏంటి అంటే ఇది మనం ఇంటి ముందు దిష్టికి కడితే మంచిది అంటారు కదా. సో మన చెట్టుకే కాసాయి కాబట్టి ఒకటి కడదామని ఫిక్స్ అయ్యాము. అయితే గుమ్మడికాయ కట్టేటప్పుడు ఇలా అలోవెరా, సో కలబంద చెట్టు, అలాగే ఇది నల్లేరు అంటారు. మీలో ఎంతమంది తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవి మూడు కలిపి కడితే మంచిది అని చాలామంది చెప్పారు. సో అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, కాకపోతే చెప్తున్నారు కదా అందరూ అన్న ఉద్దేశంతో కడదాంలే, గుమ్మడికాయ ఉంది కదా అన్న ఉద్దేశంతో కడుతున్నాము. సో దీని గురించి మీలో ఎంతమందికి ఐడియా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నల్లేరు, కలబంద, గుమ్మడికాయ కాంబినేషన్ సో దిష్టికి బాగా పనిచేస్తుందంట. సో మేమైతే ఇలా కట్టాము. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.